అందరికీ నమస్కారమండి ఓం నమశ్ శివాయ శ్రీ శ్రీమాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ పదిహేడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తేదీ ఏకాదశి నక్షత్రం మఖ కరణం బాలవ పక్షం కృష్ణపక్షం యోగం శుక్ల రోజు శుక్రవారం జన్మరాశి సింహరాశి అభిచిత కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుండి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పది గంటల నలభై నిమిషం నుండి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశుల్లా పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం అక్టోబర్ నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు వృచ్చుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు ఉంటాయి వృచ్చుకు వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుకు వారికి శుక్రవారం నాడు జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త శ్రద్ధ అవసరం స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందడం వల్ల ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి మీ విచ్చలు విడి ఖర్చు గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది కనుక బాగా ప్రొద్దుపోయాక తిరగడం ఇతరులపై బోల్డ్ ఖర్చు చేయడం మానాలి మీకు ప్రేమైన వారితో మీ వ్యక్తిగత భావనలు రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీకు తెలుసుకుంటారు చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు ఈరోజు మీరు ఎదుర్కొనే పలు క్లిష్ట పరిస్థితుల్లో మీకు సాయపడేందుకు మీ జీవిత భాగస్వామి పెద్దగా ఆసక్తి చూపకపోవచ్చు ఉన్నతాధికారుల ముందు లేనిచో మీ ఉన్నత అధికారుల ముందు మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది మీ రూపురేఖలను కనబడే తీరును మెరుగుపరచుకోవడానికి శక్తివంతమైన క్లయింట్లను ఆకర్షించడానికి తగిన మార్పులు చేసుకోండి మీకు అందమైన రొమాంటిక్ రోజు ఇది కానీ ఆరోగ్య సమస్యలు కొన్ని ఇబ్బంది పెట్టవచ్చు మరీ ముఖ్యంగా వారు ఇతరుల డబ్బును పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి అధికారిక విషయాలతో వ్యవహ అధికారిక విషయాలతో వ్యవహరించేటప్పుడు ఉపాధ్యాయులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి వేరొకరి తప్పులకు వారి మూల్యం చెల్లించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈరోజు రాణించాలనే ఆస్యం ప్రొఫెషనల్ ఆటగాళ్లను ముందుకు నడిపిస్తుంది ఆహారం వ్యాయామం అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవనశైలిపై మీ అభిప్రాయాలు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజంతా ఫిట్గా ఉంచుతుంది కుటుంబంలోనే పిల్లల్లో చిన్నపాటి గొడవలు ఈరోజు కుటుంబాన్ని చాలా కలవర వివాదాలు పరిష్కరించడం వారికి కష్టంగా ఉంటుంది కొంత ఉద్యోగం కోరుకునే వారు కొత్త ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్ను పొందవచ్చు ఇది వారికి పేరు ప్రఖ్యాతులు గుర్తింపును కూడా అందిస్తుంది ఈరోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బుని తెస్తాయి డ్యాన్స్ డిబేట్ వ్యక్తిత్వ వంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్లో ఆసక్తి ఉండే విద్యార్థులు ఈరోజు మంచి రోజుగా ఉంటుంది అదనపు తరగతుల కొరకు ఉపాధ్యాయులు ఈరోజు తరగతులు ఉండవ ఉండవలసి ఉంటుంది పరీక్షల దగ్గర పడటంతో వారు తమ వంతు పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది ఫిర్యాదులైతే పొందుతారు ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగుతాయి నూతన వ్యాపారాలు కుటుంబ సభ్యుల నుండి పెట్టుబడులు అందుతాయి సంతాన విద్య ఉద్యోగ విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి ఉద్యోగమున ఆశించిన పదవులు పొందుతారు సంఘంలో ప్రముఖుల పరిచయాలు లాభిస్తాయి ధన వ్యవహారాలలో అనుకూలత కలుగుతుంది బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు చేసి లాభాలు పొందుతారు ఉద్యోగమున అధికారుల ఆదరణ పొందుతారు అవసరానికి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు పొందుతారు దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి బంధుమిత్రుల నుండి వివాదాలకు సంబంధించిన కీలక సమాచారం అందుతుంది వ్యాపారమున సమస్యలకు పరిష్కారం అవుతాయి ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆత్మీయులతో శుభకార్యాలకు హాజరవుతారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది వృత్తి ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది నిరు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి సహ ఉద్యోగులు క్రింద ఉద్యోగులు మీకు ఆందోళన ఒత్తిడికి కారణమవుతారు మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతగల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలను కల్పిస్తాయి ప్రేమను రాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పటిక ఈ రోజుని మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి సెమినార్లు ఎగ్జిబిషన్ల వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి కాంటాక్ట్లు పెరుగుతాయి కళ్ళే అన్నీ చెబుతాయి ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు కళ్ళ భాషలో మాట్లాడుకుంటారు ఎన్నో ఊసులాడుకుంటారు ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తే కృంగిపోకండి ఆహారానికి ఒప్పుతోనే రుచి తెలుస్తున్నట్లు కొంత విచారం ఉండడం అవసరం అలా ఉన్నప్పుడే మీరు సంతోషపేరును గుర్తిస్తారు కొన్ని సామాజిక సమావేశాలకు హాజరయ్యి మీ మూడ్ని మార్చుకోండి ఒకవేళ మీరు ప్రతి ఒక్కరి డిమాండ్ని గురించి జాగ్రత్తగా తీసుకో ఒకవేళ మీరు ప్రతి ఒక్కరి డిమాండ్ గురించి జాగ్రత్త తీసుకోవాలంటే మీ పని చిరిగి ఊరుకుంటారు మీ స్నేహితుడిని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకు మీకు చాలా సంతోషంగా ఉంటుంది మీరుండే చోటుకి మీ పై అధికారిని మరియు సీనియర్ని ఆహ్వానించడానికి తగిన మంచి రోజు కాదు ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకుని వస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు ఈరోజు మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా ఉండబోతుంది మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీ కాలసట్టును ఒత్తిడికి కారక ఒత్తిడి కారకంగానూ అవుతుంది ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయడం వల్ల మీరు కాస్త తేలిక పొందుతారు కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు ఇది మంచి పద్ధతి కాదు ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది ఉమ్మడి వ్యాపారాలు భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి కంటి శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు ఆ పొగ మీ కళ్ళకు మరింత చేటు కలిగిస్తుంది వీలైతే సూర్యకిరణాలకు కూడా అధిక గురి కాకండి చారిత్రాత్మక ప్రదేశానికి ఒక స్వల్పకాలిక పిక్నిక్ ప్లాన్ వేసుకోండి అది మీ కుటుంబ సభ్యులకు కూడా అత్యవసరమైన మార్పును విశ్రాంతిని కల్పించి సాధారణంగా కలిగిన మందుకుడితనం నుండి బయటకు తెస్తుంది మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు మీరు తిరిగి కోపడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి ఆఫీస్లో ప్రతి దానిపైన ఈరోజు మీదే పైచేయి కానున్నది ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు కానీ ఈరోజు పూర్తయ్యే లోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు ఆమె లేదా అతను కేవలం మీకు కావలసి చేసేందుకు రోజంతా తీరికలైనంత బిజీగా గడిపారని మీలోని అసహ్యతను నాశనం చేయడానికి గాను సామరస్య భావనను స్వభావాన్ని పెంపొందించుకోండి ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేంత శక్తివంతమైనది కాకపోతే మంచికంటే చెడే త్వరగా కలుస్తుందని గుర్తుంచుకోండి ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు ఆరోగ్యం బాగోలేని బంధువింటికి చూడడానికి వెళ్ళండి వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తాయి ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజు మీ యొక్క మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు రూపొందిస్తారు పృచ్చుకు రాశి వారికి శుక్రవారం నాడు సంపద వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు పృచ్ వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు రంగు వచ్చి ఆకుపచ్చ రంగు పరిహారం వచ్చి రావి చెట్టుకు నీటిని అందించండి మరియు ప్రదక్షిణ చేయండి ముఖ్యంగా శనివారాలలో ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో ధన్యవాదాలండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వాళ్ళ లెక్కన్ని క్లిక్ చేయండి